హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు తిన్నారా? నేను తిన్నానండి. నేనేం తిన్నాను తెలుసా? గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ఈసారి మిక్సీలో కూడా వేయలేదండి, నేను పప్పు గుత్తితో రుబ్బాను. మిక్సీలో వేస్తే గంధంలాగా అవుతుంది అని చెప్పేసి పప్పు గుత్తితో రుబ్బాను. పప్పు గుత్తితో రుబ్బినందుకు మనం తినేటప్పుడు బుక్క బుక్కలు పచ్చిమిర్చి, పచ్చి ఉల్లిగడ్డ వస్తున్నాయండి. చాలా టేస్టీగా ఉంది, ఇష్టంగా తిన్నాను. లడ్లు లడ్లు కట్టుకొని మరీ తిన్నాను. గోంగూర పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టము? నాకైతే చాలా ఇష్టం. అలాగే మునక్కాయ సాంబార్ కూడా చేశాను. మునక్కాయ సాంబార్ నాకు పోదులేండి, మా పిల్లల కోసం చేశాను. నా కొడుకు కోడలు వచ్చిండ్రు, నిన్న ఈవినింగ్ వచ్చిండ్రు, వాళ్ళ కోసం అని చేశాను. రేపు నాన్ వెజ్, ఈరోజు వెజ్ అని చెప్పేసి, పాప ప్రెగ్నెంట్ కదా, వేడి చేస్తుందని చెప్పేసి, హీట్ రోజు తింటే హీట్ అవుతుందని చెప్పేసి తేలేదు. వాళ్ళ మావయ్య పోయి మామిడి పండు తీసుకొచ్చిండు, కోత మామిడి పండ్లు తెచ్చిండు, అవి కూడా తెచ్చిండు, గ్రీన్ మామిడి పళ్ళు కూడా తెచ్చిండు. తింటున్నారు. అవి ఇవి అన్నీ హీట్ అవుతాయని చెప్పేసి ఇంకా తేలేదు. మీరేం తిన్నారు ఫ్రెండ్స్? రేపు మార్నింగ్ మా ఆడపడుచు, మా అత్తమ్మ, మా పిల్లలు కూడా వస్తారు. అందరితో మా ఇల్లు రేపు సరదా సరదాగా ఉంటుంది. మా వాళ్ళ వీడియో కూడా ఒకటి పెడతాను చూడండి రేపు. అందరు వస్తారు మా పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి నుంచి లాంగ్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్. నేను కూడా నా లాంగ్ వీడియో చూసి పూర్తిగా కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను లాంగ్ వీడియోలు చూస్తాను మీవి. నాకు వీలు ఉంటలేదు ఫ్రెండ్స్, కొంచెం బిజీ అయిపోతున్నాను ఈ మధ్యలో. ఎందుకంటే గోల్డ్ షాప్కి వస్తున్నా కదా. ఇంతకుముందు అయితే ఒక వన్ అవర్ వచ్చేదాన్ని, ఇప్పుడు సీజన్ టైం కదా, మార్నింగ్ వచ్చి కూర్చుంటే ఈవినింగ్ వరకు ఉంటున్నానండి. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు, ఎయిట్ వరకు ఉంటున్నాను. బాగా టైర్డ్ అయిపోతున్నాను, వీడియోలు తీయడానికి వీలు అవుతలేదు. అందుకోసమే లైవ్ కూడా పెడుతున్నాను, కానీ లైవ్లో ఎవరు సపోర్ట్ చేస్తలేరు కదా ఎక్కువ టైము. సంధ్య సిస్టర్ చేసేది, కానీ ఈ మధ్యలో అందరం బిజీ అయిపోయాం కదా. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్లో ఎవరైనా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వన్ అవర్ నేను లైవ్ తీసుకుంటాను, వాళ్ళ లైవ్లో కూడా నేను వన్ అవర్ ఉంటాను. అలా చెప్తే లైవ్ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye bye.